Hi friends, good evening all of you. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో అండి. ఎందుకంటే ఇది చాలా అరుదుగా చేస్తారు ఈ యాగం అనేది. అదే చండీ యాగం అనమాట. యాక్చువల్గా లాస్ట్ టైము మీకు వినాయకుడిది మా గల్లీలో పెట్టి చాలా చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేశారని చెప్పాను కదా. అలాగే దసరా నవరాత్రులు వచ్చాయి కదా అని చెప్పి మా గల్లీ వాళ్ళందరూ కలిసి చండీ యాగం అయితే ప్రోగ్రాం మొదలు పెట్టారనమాట. సో అదే ఈ ప్రోగ్రాం అనమాట. సో అమ్మవారిని అయితే ప్రతిష్ఠించేశారు. ఎంత అందంగా ఆమెను అలంకరించారంటే అంత బాగా అలంకరించారండి. అసలు ఆ శారీలో ఆవిడ ఎంత అందంగా ఉన్నారో ఇక్కడ చూసారా అండి. ఎంత బాగా అమ్మవారు గౌరీమాతని తయారు చేసి అసలు ఎంత అందంగా పెట్టి అసలు ఆ ముత్తైదువులందరూ కలిసి ఎంత బాగా అక్కడ కూర్చొని పూజా కార్యక్రమాలు సంబంధించి పనులు అయితే చేస్తున్నారనమాట. ఇది వచ్చేసి చండీ యాగానికి సంబంధించి 2 హోమగుండాలు అయితే తయారు చేశారు. ఎందుకంటే గల్లీలో చాలామంది ఉన్నారు, అందరు కూర్చొని కన్వీనియంట్గా యాగం చేసుకోవడం కోసం అందరికీ కూర్చోవడం కోసం కింద కార్పెట్ కూడా వేయించారనమాట. సో అలా అందరూ కలిసి ముత్తైదువులు అమ్మవారికి సంబంధించి పూజా కార్యక్రమాలు అయితే అన్నీ మొదలు పెట్టేశారనమాట. సో అక్కడ సంబంధించి కుంకుమార్చనకి సంబంధించి అక్కడ అన్నీ ప్రిపేర్ చేసి పెట్టేశారు. అటుపక్క అటు లాస్ట్లో వచ్చేసి ఆహుతి ఇస్తారనమాట. హోమంలో ఆహుతికి సంబంధించిన అన్ని కార్యక్రమానికి సంబంధించిన పనులన్నీ అయితే స్టార్ట్ అయిపోయాయి అనమాట. సో మా హస్బెండ్ మేము అందరం ఎర్లీ మార్నింగ్ 6 o'clock కల్లా స్నానాలు చేసేసి అందరూ గల్లీ వాళ్ళు మొత్తం కలిసి పూజా కార్యక్రమానికి అయితే అటెండ్ అయ్యారనమాట. సో ఇప్పుడు పూజా కార్యక్రమం స్టార్ట్ అయిపోతుంది. పూజారి గారు అందరినీ పిలిచేశారనమాట. సో అందరం రెడీగా ఉన్నామండి. ఫస్ట్ వచ్చేసి అందరితో లేడీస్తో కలిపి ఫస్ట్ అయితే కుంకుమార్చనతో అయితే స్టార్ట్ చేస్తారనమాట. సో మేమందరం కలిసి ఫస్ట్ అయితే కుంకుమార్చన అయితే మొదలు పెట్టేశామండి. చాలా చాలా గ్రాండ్గా చేశారండి. అసలు ఎంత హ్యాపీ అనిపించిందంటే వినాయక చవితి రోజు వినాయకుడికి సంబంధించిన హోమము, ఈరోజు దసరా ఫెస్టివల్లో దసరాకు సంబంధించిన చండీ యాగం అనేది చాలా బాగా మా పూజారి గారు అయితే చేయించారు మాతోటి. అది అందరూ చేయాలి అంటే చాలా ప్రాబ్లం అండి. ఎందుకంటే అది చాలా పెద్ద యాగము. అది 2.5-3 అవర్స్ అయితే పడుతుంది అనమాట చండీ యాగానికి. సో అది మనం అందరం కలిసి ఇలా గల్లీలో చేసుకోవడం అనేది చాలా బాగా అనిపించింది అనమాట. సో అందుకోసమే పూజారి గారు అందరి పర్మిషన్ తీసుకొని గల్లీ వాళ్ళందరితో మాట్లాడి ఈ చండీ యాగంనైతే స్టార్ట్ చేశారనమాట. సో అందరు కూడా గల్లీలో చాలా బాగా అందరూ కోఆపరేట్ చేస్తూ ప్రతి ఒక్కరూ అయితే దీనికి అందరూ అటెండ్ అయ్యారనమాట. సో మేమందరం లేడీస్ కలిసి ఇలా కుంకుమార్చనకైతే కూర్చున్నాం అనమాట. స్టార్ట్ అయితే అవుతుంది. సో కుంకుమార్చన అయిపోయిన తర్వాత అమ్మవారికి హారతి ఇచ్చేసి ఆ తర్వాత చండీ యాగం అయితే స్టార్ట్ చేస్తారండి. సో అలా అక్కడ హారతి ఇస్తున్నారు చూసారా. సో ఆ హారతితో మొదలవుతుంది. ఇంకా అట్లా పూజారి గారు అయితే కార్యక్రమానికి సంబంధించి అయితే పూజా విధానాన్ని అయితే స్టార్ట్ చేస్తారనమాట. సో అలా పూజకి చెప్పాను కదండి, ఫస్ట్ అయితే హారతి ఇవ్వాలి, హారతి ఇచ్చిన తర్వాతే పూజ అనేది స్టార్ట్ అవుతుందని. నిజంగా అండి చాలా బాగా అనిపిస్తుంది నాకైతే నిజంగా. ఇలా ప్రతి ఒక్కరూ కోఆర్డినేషన్ తోటి గల్లీలో ఇలా ప్రతి కార్యక్రమానికి అందరూ అటెండ్ అయ్యి ఇలా చేసుకోవడం అనేది చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే ఇలా ప్రతి ఒక్క గల్లీలో అందరూ ఇలా కలిసిమెలిసి ఉండి ఇలా ప్రతి కార్యక్రమాన్ని ఇలా మనం చేసుకుంటే చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరు కూడా అందరము చాలా ఫ్రెండ్లీగా చాలా కలిసిమెలిసి మంచిగా మనందరికీ ఆ దేవుడు చాలా బాగా చల్లగా చూస్తాడని అనుకుంటున్నాను. సో ఇక్కడైతే చండీ యాగం స్టార్ట్ అయిపోయింది. మా హస్బెండ్, మా పిల్లలు, మేము అందరం అయితే కూర్చున్నాము. సో నేను వీడియో అయితే తీస్తున్నాను అనమాట. మా పాప, మా హస్బెండ్ బ్యాక్ సైడ్ కూర్చున్నారు. యాగం అయితే స్టార్ట్ అయిపోయిందండి. అసలు నిజంగా అండి నమ్ముతారు లేదో, ఈ యాగం నేను కూడా ఫస్ట్ టైం అనమాట చూడ్డము. అసలు ఎంత ప్రాసెస్ అండి అసలు ఈ యాగానికి, అసలు చాలా పెద్ద ప్రాసెస్ అన్నమాట. అసలు నిజంగా ఆ యాగం చేస్తుంటే ఎంత ప్రశాంతత, అసలు మనసుకి చాలా ఆహ్లాదంగా అనిపిస్తుంది. అసలు మనందరం కలిసి ఇలా ఒక దైవకార్యం అనేది చేయడం అనేది మనకి ఎంత హ్యాపీనెస్ ఇస్తుందో చెప్పక్కర్లేదండి. మీరు ప్రతి ఒక్కరూ ఈ వీడియోనైతే మిస్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూడండి. ఎందుకంటే మనం ఎలాగూ కార్యక్రమానికి అటెండ్ అవ్వకపోయినా కనీసం మనము పూజా విధానాన్నైనా ఎండింగ్ వరకు చూస్తే మనకు అమ్మవారిదైతే ఖచ్చితంగా అనుగ్రహం అనేది ఉంటుందండి. అంత చండీయాగం అనేది అంత పవర్ఫుల్ అనమాట. సో నేను చూశాను కదండి, అసలు ఎంత బాగా చేశారంటే పూజారి గారు, ఇద్దరు పూజారులు వచ్చారనమాట. సో అదొచ్చేసి మహా ఆహుతి అంటండి. అవి 13 ప్రిపేర్ చేస్తారనమాట. అలా చాటలో అమ్మవారిని గౌరీమాత, పసుపు, కుంకుమ ప్లస్ దాంట్లో ఒక్కొక్కసారి ఒక్కొక్క ఆహుతికి అందులో ఒక్కొక్క రకము, అంటే ఒకసారి పసుపు, ఒకసారి కుంకుమ, ఒకసారి కొబ్బరి, అట్లా అన్ని నవధాన్యాలు అట్లా ప్రతిదీ తాంబూలం పెట్టి అందులో మనకి అంటే మనకి ప్రతిదీ అందులో ఈచ్ అండ్ ఎవ్రీ టైము 13 రకాలు ఆహుతులు ఇస్తారనమాట. సో అందులో జాకెట్ ముక్క కూడా పెట్టి అట్లా ఆహుతి ఇచ్చి లాస్ట్లో మహా ఆహుతి అనేది కూడా చేస్తారండి. అదే మెయిన్ అనమాట ఘట్టం. సో ఇలా ఈ కార్యక్రమానికి సంబంధించి అయితే అందరూ చాలా బాగా ఓపికగా కూర్చొని అయితే చాలా బాగా చేశారండి. నియర్లీ 3 అవర్స్ దాటింది మనకి ఈ కార్యక్రమానికి అయితే. మార్నింగ్ 7:30కి అట్లా స్టార్ట్ అయితే నియర్లీ 12:30 దాటిపోయిందండి టైం అనేది. నిజంగా అండి వర్షం కూడా అసలు రోజు ఫుల్ వర్షం పడేది. అలాంటిది నిజంగా అమ్మవారి అనుగ్రహం అంటారు కదా, అసలు ఈ పూజా కార్యక్రమం జరుగుతుంటే ఆ వర్షం కూడా అసలు పడకుండా అలా స్టాప్ అయిపోయిందండి. అసలు పడి మళ్ళీ మేము ఎక్కడ ఈ కార్యక్రమము ప్రాబ్లం అవుతుందా అనుకున్నాము, కానీ నిజంగా అమ్మవారి దయ వల్ల పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది. అసలు చాలా బాగా అనిపించింది నాకైతే. చూసారా అండి మా గల్లీ ఎంత బాగుందో కలర్ఫుల్గా. చూసారా ప్రతి ఒక్కరు ఎంత బాగా కాన్సన్ట్రేషన్ తోటి ఈ పూజ విధానాన్ని పాటిస్తున్నారో. సో అలా ప్రతి ఒక్కరూ ఈ పూజను అయితే స్టార్ట్ చేస్తారు. ఇంకా ఆహుతి అని చెప్పాను కదండి, 13 రకాల ఆహుతి అని. సో అవన్నీ కంప్లీట్ అయిన తర్వాతనే మనకి ఈ పూజ అనేది కంప్లీట్ అయిపోతుంది అనమాట. సో అలా అందరం అయితే స్టార్ట్ చేసాము. మాకైతే అసలు నిజంగా అండి అసలు టైం కూడా తెలియలేదనమాట. ఈ పూజలో కూర్చుంటే అసలు ఇంత టైం పట్టిందా అని కూడా మాకు అనిపించలేదనమాట. అంత బాగా అందరం ఎంజాయ్ చేస్తూ ఈ పూజ కార్యక్రమాన్ని అయితే అందరూ కలిసి ఇలా కంప్లీట్ చేస్తామన్నమాట. కానీ దీనికి మెచ్చుకోవాలండి మురళి గారు, ప్రశాంత్ వీళ్ళందరూ కలిసి ఇలాంటి కార్యక్రమాలు చేపించడము, గల్లీలో ఇలా ప్రతి ఒక్కరితోటి మంచిగా మాట్లాడి అందరినీ ఒప్పించి ఇలా మనకి అందరినీ పార్టిసిపేట్ చేయించడం అనేది చాలా హ్యాపీనెస్ అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఇట్లా అన్నీ చేయాలి అంటే కష్టం కాబట్టి ఇట్లా ప్రతి ఒక్కరితో మనం దగ్గరుండి మాట్లాడి ఇలా కూర్చోబెట్టి చేయించడం అనేది అది ప్రతి ఒక్కరికి చాలా మంచిదనమాట. సో ఇలా మహా ఆహుతి వచ్చేసి ఇలా ఇది 6th 7thోనండి ఇలా ఆహుతి ఇవ్వడం అనమాట. సో అలా ప్రతి ఒక్కరి చేత ప్రతి ఒక్కరు కూర్చొని ఇలా అమ్మవారికి సేవ చేసుకోవడం అనేది చాలా బాగా అనిపిస్తుంది. ఇది వచ్చేసి ఫైనల్గా మహా ఆహుతి అని చెప్పాను కదా, పెద్దది. సో ఇక్కడ వచ్చేసి మనకి గుమ్మడికాయలు అన్నీ ఇలా ముక్కలుగా కట్ చేసి 8 పార్ట్స్గా ఇక్కడ పెట్టిన తర్వాత అక్కడ మనకి బియ్యం అయితే మనకి పసుపు అది వేసి అన్నం వండేసి అమ్మవారికి అంటే నైవేద్యం అనమాట. సో యాక్చువల్గా కొంతమంది అమ్మవారికి ఆహుతిగా బలిదానం ఇస్తారు. కానీ ఇక్కడ ఏంటంటే మనం బలిదానం కాకుండా ఇక్కడ బూజు గుమ్మడికాయ బలి ఇస్తూ ప్లస్ ఇంకొకటి అక్కడ మనం అన్నము నైవేద్యం ప్రిపేర్ చేసి దాంట్లో పసుపు కుంకుమ ప్లస్ పైన హారతి ఇచ్చి మొత్తం మనకి చుట్టూ 8 పార్ట్స్గా అక్కడ డివైడ్ చేసి పెట్టారనమాట. అలా డివైడ్ చేసి పెట్టిన తర్వాత ఆ బూజు గుమ్మడికాయలు ఏవైతే ఉన్నాయో వాటిని అక్కడ కత్తి కూడా పెట్టారండి. ఆ కత్తికి ఫస్ట్ పూజ చేసిన తర్వాత అమ్మవారికి, ఆ తర్వాత దాన్ని పూజారి గారు కట్ చేస్తారనమాట. ఇది పెద్ద అంటే మహా ఆహుతి అంటారంట. ఈ ఆహుతి ఇచ్చేటప్పుడు పిల్లలు కూడా ఉండొద్దంటండి. అందుకోసం పిల్లలందరినీ ఇంటికి పంపించేశారనమాట. సో అందరం కలిసి ఇంకా ఈ పూజనైతే స్టార్ట్ చేస్తారు. ఈ ఆహుతి ఇచ్చిన తర్వాత అందులో శారీస్ కూడా ఎవరైనా మనము యాగంలో వేయాలి అనుకుంటే హోమంలో వేసుకోవచ్చు అనమాట. అలాగే ప్రతి ఒక్కరు నచ్చినట్లు వాళ్ళు శారీస్ కూడా తెచ్చి ఇచ్చారు అమ్మవారికి. సో మేము కూడా తీసుకొచ్చి ఇచ్చాము. అది లాస్ట్లో మహా ఆహుతిలో ఆ హోమంలో వేస్తారనమాట శారీస్. ఇగో ఇలాగేనండి చుట్టూ అలా పెట్టారనమాట నైవేద్యాన్ని. సో అది మహా దాంట్లో పసుపు కుంకుమ వేసి పైన మనము హారతి పెట్టి తర్వాత దాన్ని బూజు గుమ్మడికాయని అట్లా కత్తితోటి కట్ చేస్తారనమాట. సో అలా నాకైతే చాలా ఫస్ట్ టైం కదా, కొంచెం డిఫరెంట్గా అనిపించిందండి. అన్నీ తెలుసుకోవాలండి మనం, ఇలా చూస్తూ ఉంటేనే మనకి ప్రతి ఒక్కటి అనేది తెలుస్తాయి అన్నమాట. ఎందుకంటే మనం కూడా ఎప్పుడు వెళ్ళి చూసింది లేదు, మనం చేయించుకుంది లేదు. ఈ చండీ యాగం చేయాలన్న పెద్ద ప్రాసెస్ అండి, అందరూ ఇదైతే చెయ్యరనమాట. సో అందుకోసమే మాకు ఫస్ట్ రోజే పూజారి గారు చెప్పారనమాట, ఈ చండీ యాగం చేయడం అనేది చాలా అదృష్టం కూడా ఉండాలండి, మనం అందరం పార్టిసిపేట్ చేయాలి అంటే. సో అలా ఇంకా అవన్నీ సెట్ చేసి పెట్టేసిన తర్వాత బూజు గుమ్మడికాయతో అమ్మవారికి అయితే దిష్టి తీసేశారనమాట. ఆ దిష్టి తీసేసిన తర్వాతనే ఇప్పుడు ఇంకా ఇక్కడ కూడా ఇవి ఏవైతే మనకి గుమ్మడికాయలు పెట్టారో వాటిని కూడా కట్ చేసేసిన తర్వాతనే మహా హోమ్ అదే ఆహుతి అనేది ఇస్తారనమాట. సో అలా అందరూ చాలా చాలా ఇంట్రెస్ట్గా చూస్తూ ఉన్నారండి అమ్మవారికి జరిగే ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ఎలా చేస్తున్నారు ఏంటి అని చెప్పి ప్రతి ఒక్కరూ చాలా కాన్సన్ట్రేషన్తో అయితే చేస్తున్నారు, చూస్తున్నారనమాట. సో ఇంక ఇప్పుడు ఫైనల్గా వచ్చేసి వాళ్ళకి ఏదైతే మహా ఆహుతి ఉందో దాన్ని వీళ్ళకి తల మీద పెట్టేసి వాళ్ళని ఇప్పుడు అందులో హోమంలో వేయడానికి ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశారనమాట. ఆ రెండింటితో పాటు ఏవైతే శారీస్ కూడా వేయొచ్చు అని చెప్పాను కదా, సో అవి కూడా వాళ్ళకి ఇచ్చి వేయిస్తున్నారనమాట. సో అలా ఇంకా మనకి ఎండింగ్కి అయితే వచ్చేసిందండి పూజా కార్యక్రమం అయితే. సో చాలా ఓపికగా అందరూ కూర్చొని పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇంట్రెస్ట్గా అయితే ఈ పూజనైతే కంప్లీట్ చేస్తున్నారు అందరూ కలిసి. సో అలా చుట్టూ అయితే ప్రదక్షిణలు చేయాలంట. ఫస్ట్ 3 కానీ 5 కానీ ప్రదక్షిణలు చేసిన తర్వాత అందులో అయితే హోమంలో వేస్తారనమాట. అది వేసిన తర్వాత అప్పుడు పూజారి గారు దాన్ని కట్ చేస్తారు. సో అలా ప్రతి ఒక్కరూ చూస్తూ ఉన్నారనమాట. అసలు చాలా బాగా అనిపించిందండి నాకైతే. అసలు నిజంగా అమ్మవారే మమ్మల్ని దగ్గరుండి ఇలా పూజ చేయిస్తున్నారా అనిపించింది నాకైతే. సో అలా చూసారా, అలా కట్ చేసి దాని మీద పసుపు కుంకుమ అయితే యాడ్ చేసేస్తారనమాట. సో అలా ప్రతి ఒక్కరైతే మిస్ కాకుండా ఎండింగ్ వరకు అయితే చూడండి. మీకు కూడా మీ ఫ్యామిలీకి మీకు చాలా చాలా మంచిదే అండి ఇలాంటి కార్యక్రమాలు అనేది మనం చూస్తే. ఎందుకంటే ఇవన్నీ అనేది మనము దగ్గరుండి చూడలేము. ప్లస్ ఎక్కడ వెళ్ళి మనకి ఇవి రేర్గా జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఈ యాగాలు అనేది, చండీ యాగం అనేది అందరూ జరిపించరు అనమాట. సో లక్కీగా మాకేంటంటే మా గల్లీలో ఇలా చేయించడం అనేది మాకు కూడా చాలా బాగా అనిపించింది. ఇలాంటివి ఇంకా ఎన్నో కార్యక్రమాలు మురళి గారు అందరితో ఇలాగే పార్టిసిపేట్ చేయించాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇలాంటివి మా గల్లీ వాళ్ళు ఇంకా ఇంకా చాలా చాలా చేయాలి. మేమందరం హ్యాపీగా అందరం కలిసిమెలిసి ఉండాలి గల్లీలో అందరం అని చెప్పి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అలా అక్కడ ఇక్కడ రెండు చోట్ల అయితే ఇది హోమంలో వేసేస్తున్నారనమాట. ఇది చాలా పెద్ద ఆహుతి అనమాట. సో అది వేసిన తర్వాత ఇంకా ఫైనల్గా మీకు చెప్పాను కదా, శారీస్ అయితే ఎవరైతే హోమంలో వేయాలనుకుంటున్నారో దాన్ని కూడా ఇంకా వేసేస్తారనమాట ఆహుతిలో. సో అలా మాకైతే ఇంకా అసలు చూస్తుంటే ఒళ్ళు గగ్గురు పడిచేలాగా ఉందండి అసలు పూజా కార్యక్రమం అయితే. అసలు నిజంగా అంత బాగా జరిపించారు పూజారి గారు అయితే. సో చూసారా, శారీ అందులో వేసేసారు, అమ్మవారికి వేసినట్లండి మనం అది. సో అలా శారీ ఇక్కడ ఒకటి, అక్కడ మేము తీసుకొచ్చింది కూడా అటు సైడ్ వేసారనమాట. మన ఇష్టం అనమాట, మనం అమ్మవారికి కూడా శారీ అక్కడ పెట్టి కట్టించి మనం మళ్ళీ తీసుకోవచ్చు అనమాట. సో అలా ఆహుతిలో అయితే వేసేసి కార్యక్రమాన్ని అయితే కంప్లీట్ అయితే చేసేస్తున్నారు పూజారి గారు. అదే కాకుండా అండి, ఈ అమ్మవారికి ఏదైతే మనకి ఇష్టమైన అంటే భరతనాట్యము అది ఏదైతే ఎంత ఇష్టమో దాన్ని కూడా ప్రోగ్రామ్ని అరేంజ్ చేశారనమాట ఈవినింగ్ మురళి గారు. సో అలా ఈ ప్రోగ్రామ్ ఎండ్ అయిన తర్వాత ఈవినింగ్ కూడా చాలా బాగా గ్రాండ్గా ఆ ప్రోగ్రామ్ అయితే జరిగిందనమాట. ఇది వచ్చేసి అవన్నీ వేసిన తర్వాత ఇక్కడ హారతి ఇచ్చేసేసి ఇంకా పూజారి గారు ఏం చేశారంటే అందరికీ అక్కడ మొత్తం అయిపోయింది కదా ఆహుతి అనేది. సో ఇంకా లాస్ట్ ఫైనల్గా ఒక్కసారి అన్నిటికీ హారతి ఇచ్చేసారనమాట. హారతి ఇచ్చేసి అందరికీ ఇంకా అందులో హోమంలో ఏదైతే బొట్టు ఉంటుందో అది అందరికీ ప్రతి ఒక్కరికి పెట్టి పూజారి గారు ప్రతి ఒక్కరికి పిలిచి అయితే అందరికీ తాంబూలం ఇచ్చి అమ్మవారి కుంకుమ బొట్టు అయితే ప్రతి ఒక్కరికి ఇచ్చారండి. సో అలా మా గల్లీలో అయితే ఇలా గ్రాండ్గా మా అమ్మవారిది చండీ యాగం అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిందండి. అసలు ఆ అమ్మవారిని చూస్తుంటే ఎంత అందంగా అనిపిస్తుందంటే అసలు కళ్ళకి ఇట్లా మంచిగా ఉందండి. ఇదేనండి ఆహుతి ఇచ్చే ముందు ఇక్కడ వేపాకు కూడా పసుపు కుంకుమ చల్లి అక్కడ అన్నం నైవేద్యం మనం ఏదైతే ప్రిపేర్ చేసామో ఆ వేపాకు మీద కూడా వేశారు. ఎందుకంటే అమ్మవారికి వేపాకులు అంటే చాలా చాలా ఇష్టం అండి. సో అందుకోసం అని చెప్పి ఆ వేపాకు మీద అలా పరిచారనమాట.
సో అలా అందరూ హ్యాపీగా ఫీల్ అవుతున్నారనమాట ఈ పూజ కార్యక్రమం సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయినందుకు. ఇది నైట్ వచ్చేసి ఈ పాప ప్రోగ్రామ్ అండి. అసలు ఎంత ముద్దుగా చేసిందంటే అసలు ఈ పాప అండి, ఆ అమ్మాయి ఎక్స్ప్రెషన్స్ కానివ్వండి, ఆ అమ్మాయి అసలు పాడుతూ అసలు ఆ మూమెంట్స్ కానివ్వండి, నాకైతే అసలు మతిపోయిందనమాట. అంత బాగా చేసింది ఆ పాప అయితే. సూపర్ అండి అసలు నిజంగా నాకైతే చాలా బాగా అనిపించింది.
తరికిడతం తగతరికిడతం తత్ తరికిడతం తద్దిత్త తద్ది గిన్నత దిత్త తద్ది గిన్నత త తద్ది గిన్నత తద్ది గిన్నత తద్ది.
సో ఇలా ఈ పాపతో అయితే ఈ ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేయించారనమాట ఈవినింగు. అమ్మవారికి చాలా ఇష్టం అండి ఇలా పూజా కార్యక్రమం చేసిన తర్వాత ఇలా భరతనాట్యం రూపంలో ఇలా అందరినీ అలరించడం అనేది అమ్మవారి ముందు చాలా చాలా బాగా అనిపించింది అనమాట. అందరైతే చాలా ఇంట్రెస్ట్గా చూస్తున్నారండి ఆ పాప అలా డాన్స్ చేస్తుంటే. చాలా ముద్దుగా చేసిందండి అసలు, ఎంత బాగా అనిపించిందో నాకైతే అసలు. నిజంగా క్లాసికల్ డ్యాన్స్ క్లాసికల్ డ్యాన్సే అండి అసలు, నిజంగా ఎంత బాగుందో. సో అలా మా వాళ్ళైతే ఈ ప్రోగ్రామ్ని ఇంత సక్సెస్ఫుల్గా గ్రాండ్గా కంప్లీట్ అయితే చేసేసారు. లాస్ట్గా ఆ పాపకి శాలువాతో అయితే సత్కారం చేసి ఆ అమ్మాయికి అలా వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ పిలిచి ఇలా ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నారండి. మా పక్కనే ఉంటుందన్నమాట అపార్ట్మెంట్లో, నేను ఎప్పుడూ చూడలేదు, అసలు షాక్ అయిపోయాను ఆ అమ్మాయి వేసిన డ్యాన్స్కి అయితే. చాలా బాగా అనిపించిందండి. సో ఇది నా వీడియో అండి. Please like, share, subscribe my channel friends, all of you. First time చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. ఇది వచ్చేసి ఫైనల్గా వడిబియ్యం అయితే అమ్మవారికి ఏవైతే మనం పెట్టామో ఆ వడిబియ్యంతో అందరికీ భోజనాలు అయితే ఏర్పాటు చేసేస్తారనమాట. బతుకమ్మ రోజు, పెద్ద బతుకమ్మ రోజు అయితే భోజనాలు కూడా అందరికీ గల్లీ వాళ్ళకైతే పెట్టేసి మురళి గారు అయితే సక్సెస్ఫుల్గా ఈ ప్రోగ్రామ్ని అయితే కంప్లీట్ చేసేసారు. తనేనండి మురళి గారు, ప్రశాంత్ వాళ్ళ డాడీ. సో ఇది నా video. Please like, share, subscribe my channel friends. I love you. Bye.